వల్లి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గరకు పూలదండలు తీసుకుని వచ్చి సత్కరించాలని అనుకుంటుంది. అది చూసి ఆనందరావు అయితే, అమ్మ నీ నువ్వు చూ నిన్ను చూస్తుంటే నాకు కళ్ళల్లో నుండి ఆనంద బాష్పాలు వస్తున్నాయమ్మా. ఎందుకంటే నువ్వు తల్లిదండ్రుల మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావా అని చెప్పి అక్కడ ఉన్న వల్లి వాళ్ళ అమ్మ నాన్న అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే అవును నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న ఆనందరావు వాళ్ళ అమ్మ భాగ్యం మెడలో పూలదండ వేసి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ నువ్వు ఇంతకీ చెప్పవలసిన విషయం ఏంటో చెప్పలేదు అని చెప్పి ఆనందరావు అంటాడు. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే ఇలా అంటూ ఉంటుంది, చెబుతాను, ఎందుకు చెప్పను, మీరు చేసిన ఘనకార్యానికి నేను ఎందుకు చెప్పను, చెబుతాను, ఖచ్చితంగా చెబుతాను. మీరు చేసిన ఘనకార్యం ఏంటో తెలుసా? అసలే నన్ను ఆ ఇంటికి ఇచ్చి పెళ్ళి ఆ ఇంట్లో మనిషికిచ్చి పెళ్లి చేశారు. ఇప్పటికే మన బండారం ఎక్కడ బయటపడుతుందా అని నేను దినదినం గండంలా గడుస్తూ భయపడుతూ ఉన్నాను. ఇప్పుడేమో మళ్ళీ నాకు అది చాలదని చెప్పి ఇంకొక పెద్ద బండరాయిని తీసుకువచ్చి నా నెత్తి మీద పెట్టావు. ఆ బండోడికి అమూల్యాన్ని కలవమని నువ్వు నాకుతో చెప్పావు. ఆ బండోడు ఎంతసేపు నాతోటే మాట్లాడుతున్నాడు. వాడు అమూల్యాన్ని ఒకసారి మాట్లాడతాను బస్ స్టాండ్కి తీసుకురావా, ఒకసారి మాట్లాడతాను గుడికి తీసుకురావా అంటే నేను చావలేకపోతున్నాను. ఎందుకంటే వాడు నాతో మాట్లాడిన ప్రతిసారి మా వాళ్ళు ఎక్కడ నన్ను చూసేస్తారో అని చాలా టెన్షన్ పడుతున్నాను. మళ్ళీ ఆ బండోడేమో పదే పదే నన్నే పిలిచి అమూల్య గురించి అడుగుతున్నాడు. అమూల్యని నేను తీసుకువెళ్ళ వెళ్ళవలసి వస్తుంది. ఇందాకలా ఏం జరిగింది? అమూల్యని గుడికి తీసుకురమ్మని అంటే నేను అమూల్యని తీసుకొని గుడికి వెళ్ళాను. అమూల్యతో ఆ బండోడు మాట్లాడాడు. మాట్లాడిన విషయం అమూల్య వాళ్ళ నాన్న రామరాజు మా మామయ్యతో ఎప్పుడు ఎక్కడ చెప్పేస్తుందో అని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఇక అక్కడ ఉన్న అమూల్యని తీసుకువెళ్ళింది నేనే అని తెలిస్తే ఆ ప్రేమ నర్మద ఉన్నారే నన్ను డిటెక్టివ్ వేసిన ప్రశ్నలన్నీ కూడా నాతో వేసి వాళ్ళు నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి చంపేస్తారు. ఏంటమ్మా ఇది, నేను తట్టుకోలేకపోతున్నాను. మీరు ఇచ్చిన ఈ బండరాయి టెస్టుని నేను అస్సలు భరించలేకపోతున్నాను. ఆ బండోడిని నేను భరించలేనమ్మా, వాడికి నేను ఎలాంటి హెల్ప్ చేయను అని చెప్పి వల్లి వాళ్ళ అమ్మ నాన్నతో అంటూ ఉంటుంది.